Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే peddapuram వచ్చాం ఫ్రెండ్స్. ఇదైతే మెయిన్ రోడ్డు,
ఉమ్.
మెయిన్ రోడ్డు అనమాట. ఇప్పుడైతే shopping కి వచ్చాం ఈరోజు. ఒక గాజు అండి సెట్ నాకు కూడా
అలా
అమ్మ వెనక్కి కాదు ఎదరికి వేసుకోవాలా? ఇంకా కొంచెం తీసుకున్నాను. గాజులు లేవన్నమాట, అందుకే గాజులు కూడా కొనుక్కుంటున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. ఒక్కొక్కటి ఒక్కొక్క గాజు తీసుకుంటున్నాను.
ఉమ్. ఏ ఎలా చూపించు.
చూడు కలర్స్ చూసి చూడు ఇక్కడ. నువ్వు తలకాయ టేకు.
అబ్బా,
ఇది ఎంచుకో.
ఇయ్యా స్కై బ్లూ దా,
స్కై బ్లూ వద్దు.
అవి తీసుకుంటావా? ఎంతండి? బాగాలేదమ్మ కలరు.
Sky blue.
చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు ఈ రెండు జతలు అయితే తీసుకున్నాను పిల్లకి గాజులు. రిబ్బన్లు ఉన్నాయండి, రిబ్బన్లు చూపించండి, పర్పుల్ కలర్ చూపించండి. స్కూల్కి వెళ్ళినాకే రిబ్బన్లు లేవు, ఇంకా రబ్బర్లు కూడా లేవు. రబ్బర్ బ్యాండ్ రబ్బర్లు పెట్టేసాను.
నాకు
వంగ దూరంగా అండి, వంగ దూరంగా.
బంగారం వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఈ పక్క షాప్లో కొన్నాను. నాకైతే గాజులు సెట్ అవ్వలేదు అక్కడ, ఇక్కడికి వచ్చాను అనమాట. గాజులు కొన్నాకే రెండు గాజులు కొన్నాను. ఎలా చూడు ఎలా పోతున్నాడు చూడు.
ఎల్లో.
ముందు అక్కడ ఆడతాను.
కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్స్ లో ఏ కలర్ అయితే బాగుంటుంది నాకు. ఇది తీసుకోనా, స్కై బ్లూ కలర్ తీసుకోనా,
ఆ, బాగున్నాయి.
బాగుంటాయి బాగుంటాయి.
లేకపోతే ఈ డజన్ ఈ డజన్ ఏండి?
ఇది ఇది లైట్ స్విచ్ ఆన్ చేసిన.
Sky blue colour sky blue colour sky blue colour.
చూడండి ఫ్రెండ్స్ చైన్లు.
టైరు
ఏ చైన్ బాగుంటది?
ఇదేమంటుందంటే
ఈ చైన్ ఈ చైన్ తీద్దామా?
చిన్నోడికా?
చైన్ తెగ మెరిసేస్తుంది కదని.
ఏమొద్దు, నాకు ఈ చైన్ చైన్ కాదు, ఇది నెక్లెస్.
ఆ నెక్లెస్
ఏదోటి.
ఏ బాగున్నదో ఏటో తెత్తలేదు నాకు. ఇవి అయితే లాంగ్ అండి. ఈ షార్ట్ కానీ నచ్చలేదు. ఇది అసలు ఇది
ఇది ఇలా అదే ఉంటే ఇచ్చేసింది అదే.
వీటిలో ఒకటి తీసుకో, సింపుల్గా ఉన్నాయి.
ఇది సింపుల్గా ఉంది,
ఇది బాగుంది.
ఇది బాగుందా?
చేయలేదు బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, shopping అయితే పూర్తయిపోయింది. పిల్లలకి ఆకలేస్తుందని చెప్పి ఇదిగోండి హోటల్కి తీసుకొచ్చామన్నమాట. ఏరుల్లో లోనికి వెళ్ళిపోయింది అప్పుడే.
ఇది ఇది వెనకాల ఉందా? సరే అయితే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే తిన్నాక వెళ్తున్నాము.
నా. నా.
పోయింది.
ఆ? చేతులు కడుక్కుంటున్నారా? చేతి రెండు చేతులు కడుగు, రెండు చేతులు కడుగు.
చెయ్యి కడుక్కోవటం కూడా రావట్లేదు. హ్యాండ్ వాష్ చేసుకోనకు వచ్చాం ఫ్రెండ్స్. నువ్వు కూడా తెలుసుకో.
హాయ్ ఫ్రెండ్స్,
biryani అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, ఆర్డర్ చేసింది. పాప కొట్టేస్తున్నాడు అనమాట.
చూడమ్మా.
చాలు.
ఏ పీసు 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 ఇంకోటేనా? అది తినేసి అడిగి అడిగి
పేపర్ వేసేసారు అక్కడ.
చాలా ఒలిగిపోతుంది.
ఏంటి కక్కలొద్దా నీకు? తిను.
నాకు ఇప్పుడు చాలు చాలు చాలు. తినమ్మ, కక్క కూడా తిను. ఏ తినరా చెప్పేది.
బాగుంది బాగుంది.
బాగుందా తినాడు? బాగుందా? నువ్వమ్మా?
వన్ నువ్వు?
నేను తింటున్నాను ఇదిగో. ఇవాళ మేము biryani తింటున్నాం ఫ్రెండ్.
నేను తీస్తాను.
నువ్వు చెప్పేది
ఎలా ఉంది?
బాగుంది, సూపర్ ఫ్రెండ్.